అగ్నిమాపక కేంద్రాధికారి ఆర్మూర్గా ఉండి ఈరోజు ఉదయం ఆరు ఇరవై ఎనిమిది గంటలకు మాకు national highway Bharat petrol pump పక్కకి షాప్స్ కాలుతున్నాయని ఇంటిమేషన్ వచ్చింది. నేను మా సిబ్బంది వాహనంతో వెళ్ళి అక్కడ పరిస్థితులు గమనించి మూడు షాపులు మోటార్ వెహికల్కి సంబంధించిన స్పేర్ పార్ట్స్, ఒక కిరాణా దుకాణం ఉన్నది. వాటిని మొత్తం ఓపెన్ చేసి మంటలు పూర్తిగా చల్లార్పి మా ఇది చేసినాం. అది షార్ట్ సర్క్యూట్ వల్ల షాప్స్ అంటుకొని మధ్యలో రేకులతోటి నిర్మించేది ఉండడం వలన అన్ని షాపులకు వ్యాపించి నాలుగు షాపులు కాలి నష్టం జరిగింది. దాన్ని మేము బాల్కొండ వాహనము, ఆర్మూరు వాహనములతోటి, ఫైర్ ఇంజన్లతోటి పూర్తిగా మంటలను అదుపు చేసి చేయగలిగినాం. ఒక వన్ అవర్ వర్క్ చేయడం వల్ల అవి సాధ్యమైంది, మంటలు ఆరిపోయినాయి. దానికి మేము ఒక వన్ అవర్ పనిచేసి అది చేసినాం. అది అది మీకు సమాచారం. సుమారుగా వారు చెప్పిన ప్రకారం ఇరవై లక్షల ఆస్తి ఉన్నట్టు వాళ్ళు చెప్తున్నారు. మేము కూడా దానికి చూసి మంచి వాల్యూ ఉంటుంది అని నిర్ధారించడం జరిగింది.